కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని పట్టించుకుంటున్నాం. దీంట్లో ఈ మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్స్ లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా 20,000 మంది,
13,000.
రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఆదోనిలో సుమారుగా 100 మంది ఉద్యోగస్తులు ఇంజనీరింగ్ సెక్షన్ లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారు. వీళ్ళు కొంతకాలంగా మాకు జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ కొంత సమ్మెకు కూడా దిగినారు కొంతకాలం. వీళ్ళందరినీ కూడా చర్చలు జరిపిన తర్వాత నేను కూడా ఇక్కడి నుంచి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ని, ఫోటో కాపీలు అన్ని పంపించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈరోజు వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచింది. కేటగిరీ 1లో 21,500 రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని 24,500 రూపాయలకు పెంచింది. ఆదోనిలో కేటగిరీ 1లో ముగ్గురు ఉద్యోగస్తులు ఉన్నారు. అలాగే కేటగిరీ 2లో 18,500 రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని 21,500 మందికి పెంచింది. ఈ కేటగిరీ 2లో ఆదోనిలో 13 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అలాగే కేటగిరీ 3లో 15,000 రూపాయలు ఉన్న జీతాన్ని 18,500 రూపాయలకు పెంచింది. ఈ కేటగిరీ 3లో ఆదోనిలో 83 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఇలా ఆదోనిలో ఉన్న 100 మందికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13,000 మందికి అందరికీ కూడా ఈరోజు జీతాలు పెరిగి సంతోషంగా పండగ జరుపుకుంటా ఉన్నారు. ఈ రకమైనటువంటి జీతాలు పెంచి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి నా ఉద్యోగస్తులందరికీ కూడా, ఎందుకంటే వీళ్ళు ఎంతో కష్టపడతా ఉన్నారు. వీళ్ళు అవుట్ సోర్సింగ్ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కరు 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి జీతాలు పెరగలేదని ఎంతో బాధపడతా ఉన్నారు. ఇటువంటి చిట్ట చివరి స్థాయిలో అణగారినటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ సెగ్మెంట్ ని కూడా పట్టించుకుని ఈరోజు జీతాలు పెంచినందుకు ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే జీతాలు పెరిగిన ఈ 100 మందికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఆదోని శాసనసభ్యులు ఎమ్మెల్యే సార్కి ప్రత్యేక ధన్యవాదములు. మేము సమ్మెలో ఉన్నామని తెలిసిన వెంటనే మా ప్రోగ్రామ్ ఉన్నా కూడా సార్ ఆ ప్రోగ్రాం చూసుకుంటూ వెంటనే మమ్మల్ని వచ్చి, నేను ఆదోనిలో మీకోసం ఎల్లప్పుడూ ప్రజల కోసం, ఎంప్లాయీస్ కోసం ఎల్లప్పుడూ మీకోసం ఉంటానని ఆ రోజు మాట హామీ ఇచ్చారు. అదే విధంగా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ గవర్నమెంట్కు పంపిస్తానని మేము అడిగిన వెంటనే మా ఎమ్మెల్యే సార్ గారు చెప్పడం మాకు చాలా సంతోషమైనది. ఈ రోజు మర్చిపోలేని రోజు ఏముందంటే మా ఎమ్మెల్యే సారు మా వర్కర్స్కు మా వాళ్ళని చెప్పేసి ఆ రోజు స్టేజ్ దగ్గర వచ్చి మాకు సంఘీభావం తెలపడం చారిత్రకంగా మనము ఇంజనీరింగ్ సెక్షన్ స్థాపించినప్పటి నుంచి, బ్రిటిష్ కాలం నుంచి ఈ రోజు వరకు ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్స్ రోడ్డు పైన రాలే. అదే విధంగా వచ్చిన వెంటనే ఇంత తొందరగా మా ప్రభుత్వం పట్టించుకొని మా బాధలను ఈ విధంగా మనకు సంతోషపరిచే విధంగా తొందరలోనే మాకు సానుకూలంగా స్పందించి కూటమి ప్రభుత్వం సహకరించేందుకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా మీడియా సోదరులు కూడా మా వంతు చాలా సాయం చేశారు. గౌసన్న పోతుంటే ఎమ్మెల్యే సార్కి వెంటనే మా విషయం ఏముందనేది తెలిపి సమ్మె మొదలుపెట్టిన రోజు నుంచి ఆ రోజు నుంచి లాస్ట్ వరకు మేము ప్రతి కార్యాచరణకు ఎమ్మెల్యే సార్ కూడా మా తరపు నుంచి మీరు కూడా చెప్పండి అని చెప్పిన వెంటనే పలకరించి మా ఆవేదనను మా బాధలను ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోయి, అలాగే గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి పోయి మేము ఈ రోజు సాధించుకున్నామంటే మీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక మీడియా మిత్రులకు, పేపర్ విలేకరులకు అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు. ముఖ్యంగా సార్ మీ సహాయం మరవలేనిది. మీరు వచ్చి ఆ స్థానంలో ఒక ఎమ్మెల్యే సార్ గారు వచ్చి మాకు నిరసనకు సంఘీభావం తెలిపారంటే చాలా great. Thank you sir.
Congratulations.
Thank you sir.
Celebrations చేయండి ఎవరో.
చాలా thank you sir.
అందరూ
మీ సహాయం మరవలేనిది సార్.
మంచి
మన శ్రావణ మాసం సార్ ఆదంలో చాలా మంది చాలా thank you sir, చాలా thank you sir.
సెలబ్రేషన్ పెట్టండి, నేను కూడా వస్తాను.
ఈ మాట చెప్పినందుకు చాలా గర్వపడుతున్నాను సార్.
అందరూ కలిసి సెలబ్రేషన్ చేసుకుందాం.
సార్ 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 చాలా thank you sir.
చేసి
మాకు చేసింది చాలా సంతోషం సార్.
మంచిదా.
సరే, thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.